అన్న మీ పేరు?
జవాజి కొండలరావు. జవాజి కొండలరావు.
జగన్ గారి సంక్షేమ పాలన ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
అమ్మఒడి బాగుంది. ఇల్లులు ప్రతి ఇంటికి, పేదవాడికి ఇంటి, సొంత ఇల్లు కల నెరవేరింది.
ఆ. ఉమ్.
ఈ రోజుల్లో ఇల్లు కొనాలంటే చాలా కష్టం సామాన్యుడు.
అవును,
గజం ముప్పై వేల నుంచి నలభై వేలు పలుకుతుంది. ఈ ఈరోజు ఈ ఇల్లు కొని కట్టాలంటే పేదవాడు ఎప్పటికీ కల నెరవేరేది కాదు, కష్టంతో కూడిన పని.
కష్టంతో కూడుకున్న పని. ఆ. ఉమ్.
ఆ సొంత ఇంటి కల నెరవేర్చడం చాలా సంతోషంగా ఉంది నాకైతే.
మీకు మీకు కానీ మీ కుటుంబం సభ్యులు ఎవరికైనా వచ్చినాయా పట్టాలు, ఇళ్ళ పట్టాలు?
వచ్చినాయి.
ఉమ్.
మా బంధువుల్లో నా నలుగురు నాలుగు నలుగురికి వచ్చినాయి.
ఉమ్. గతంలో chandrababu ఇలాంటివి లేకు చేయలేదా?
chandrababu టిడ్కో ఇల్లు అని కట్టి ఒక్కొక్కరికి మూడు లక్షలు నాలుగు లక్షల రూపాయలు బ్యాంకు లోను వాళ్ళని ఎత్తిన అప్పు భారం పెట్టారు.
ఆ.
అప్పుల భారం. బ్యాంకుకి కిస్తీ కట్టాలంటే ఇంటి అద్దె కట్టినట్టే ఉంటుంది.
ఉమ్.
రూపాయి మళ్ళీ దానికి వడ్డీ. మా మా ఫ్రెండ్ ఒక అతను ఆటో తోలుకుంటాడు.
ఆ.
టిడ్కో ఇల్లు మీద మూడు లక్షల అరవై వేల రూపాయలు తీసుకున్నారు లోన్.
ఆ.
ఇతని పేరు మీద వాళ్ళు బ్యాంకులో లోన్ తీసుకున్నారు. నెలకు వచ్చేసరికి నాలుగు వేల రూపాయలు వడ్డీ ఇంట్రెస్ట్, దానికి వడ్డీ ప్లస్ అసలు వడ్డీ నాలుగు వేల రూపాయలు వడ్డీ, అసలు ఒక ఐదు వేలు, తొమ్మిది వేల రూపాయల బ్యాంకు లోన్ కట్టాల్సి వస్తుంది.
ఉమ్. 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 ఉమ్.
అతను ఇంతకుముందు ఐదు వేల రూపాయలు రెంట్లో ఉండేవాడు. అట్లా ఎన్ని సంవత్సరాలు కట్టాలి? కనీసం పది సంవత్సరాలు ఆ బ్యాంకు లోన్ తీరాలంటే పది సంవత్సరాలు టైం పడుతుంది.
అవును.
అంటే ఇతను అద్దె అద్దె కంటే ఎక్కువ పే చేస్తున్నాడు.
ఉమ్.
ఇల్లు సొంత ఇల్లు ఇచ్చినట్టు ఎక్కడుంది? ఇంకా మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే ఇతను ఈ డబ్బులను దాచుకుంటే ఇతనే సొంత ఇల్లు కొనుక్కోవచ్చు.
అవును.
chandrababu టిక్కు ఇల్లు అనేది పచ్చి మోసం.
ఉమ్.
డబ్బులు తీసుకోకుండా ఇస్తే ఫ్రీ ఇల్లు అవుతుంది, కానీ బ్యాంక్ మన పేరు మీద బ్యాంకులో అప్పు తీసుకొని నాలుగు లక్షల రూపాయలు మనం మళ్ళీ కిస్తీలు కట్టడం అనేది మనకు అమ్ముకున్నట్టే chandrababu రకంగా.
ఇప్పుడు ఇళ్ల పట్టాలు వచ్చిన వాళ్ళు కూడా కొంతమంది డబ్బులు కట్టాము అని అంటున్నారు. మరి ఏం జరిగింది అంటే రిజిస్ట్రేషన్లకా దేనికి?
ఏం కట్టల. chandrababu గారి టైం chandrababu గారి టైంలో కట్టించుకుంది పాతి వేలు, యాభై వేలు, డెబ్బై ఐదు వేలు.
ఆ.
జగన్ గారు గవర్నమెంట్
అంటే డెబ్బై ఐదు వేలు ఎందుకు? రిజిస్ట్రేషన్ చార్జెస్ అవి?
కాదు కాదు వాళ్ళు వీళ్ళ దగ్గర నుంచి డెబ్బై ఐదు వేలు లక్ష రూపాయలు దాకా తీసుకుని మళ్ళీ బ్యాంకులో నాలుగు లక్షలు మళ్ళీ లోన్ తీసుకున్నారు.
ఆ.
అంటే టోటల్గా ఐదు లక్షల రూపాయలు వసూలు చేశారు ఒక టిడ్కో ఇల్లుకి.
ఆ.
అదే జగన్ గారి గవర్నమెంట్లో కేవలం ముప్పై వేల రూపాయలు ఎంతో కట్టమని చెప్పారు.
ఆ.
దేనికి? ఎలక్ట్రి ఎలక్ట్రీషియన్ ఎలక్ట్రికల్ ఐటమ్స్కి, ఈ పైపులు, వాటర్ పైపులు, ఇంట్లో మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయాలి కదా.
ఆ. అవును అవును. ఆ. అవును.
అది అంటే మన ఇంటికి మనమే మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేసుకోవడం కోసం కరెంటు లైనింగ్, వాటర్ వాటర్ పైపులు ఇలాంటి వాటి కోసం ముప్పై వేలు ఎంతో ఛార్జ్ కట్టమన్నారు అంతే. మిగతా అదంతా రిజిస్ట్రేషన్ ఫ్రీ, ఇల్లు కట్టించడం ఫ్రీ, స్థలము ఫ్రీ, మొత్తం అన్ని ఆల్ మొత్తం ఫ్రీ.
మొత్తానికి జగన్ గారి ప్రభుత్వం బాగుందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ నాకైతే నచ్చింది.
మళ్ళీ జగన్కి ఓటేస్తారా మరి?
నేనేం కాదు, నూటికి అరవై మంది జగన్ గారికే ఓటేయాలి అని నిర్ణయించుకున్నారు. నూటికి అరవై మంది
మళ్ళీ సీఎం అయితే బాగుంటుంది అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఆయనే కావాలి. ఎందుకంటే పేదోళ్ళు ఇవాళ కరోనా టైంలో బతికాడంటే జగన్ గారి పుణ్యమే.
ఉమ్. ఉమ్.
అదే జగన్ గారు లేకపోతే చాలామంది అప్పుల పాలైపోయేవాళ్ళు.
ఉమ్.
ఇవాళ ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ, ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ట్రీట్మెంట్ చేయించుకునే అర్హత ఉంది వాళ్ళ పేదోడికి. ఇంతకుముందు కార్పొరేట్ హాస్పిటల్ గుమ్మం దక్కాలంటేనే భయపడేవాడు, ఆస్తులు అమ్ముకునే పరిస్థితి వచ్చేది.
ఉమ్, ఉమ్. ఉమ్.
ఈ రోజు ధైర్యంగా వాళ్ళ మణిపాల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకునే రేంజ్కి వెళ్ళాడు. ఒక ఆటో డ్రైవర్ కానీ, ఒక ముఠా పని చేసే కూలీ కానీ ఆరోగ్యశ్రీ కార్డు ఉందనే ధైర్యంతో ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్ గుమ్మం ఎక్కగలుగుతున్నాడు ఇవాళ పేదవాడు.
ఉమ్. మొత్తం జగన్ గారు బెటర్ అంటారు.
అంటే ఇంకా ఉన్నాయి అన్నీ ఒకేసారి అంటే మళ్ళీ చెప్తాను.
రైట్, thank you అన్న. మీ పేరు?
నా పేరు సురేష్ అన్న,
ఎక్కడ ఉంటారు?
ఓల్డ్ ఆర్ఆర్పేట యాభై ఆరవ డివిజను.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ వస్తారు అనడానికి గల కారణం ఏంది? అంటే గెలుస్తారు అనడానికి
జగన్మోహన్ రెడ్డి గారిని మనము ఏ విధంగా అయినా చెప్పుకోవచ్చు. రావటానికి కారణాలు చాలా ఉన్నాయి, ఒకటి కాదు చెప్పుకోవడానికే మనము లెక్కించుకోలేని అన్నీ ఉన్నాయి.
ఉమ్. కొన్ని చెప్పగలుగుతారా?
కొన్ని ఎట్లంటే ఒకటి కాదు, అమ్మ ఒడేంటి, మరి ఎస్సీలకి రిజర్వేషన్ కల్పించడంలో కానీ, వాళ్ళకి సీట్లు ఇవ్వటంలో కానీ, మైనార్టీలకు కానీ, మరి తర్వాత మరి ఆటో వాళ్ళకి కానీ ఎన్ని పథకాలు ఒకటే అని కాదు.
ఉమ్.
మరి మరి ఇంకా మంగలి పని చేసుకునే వాళ్ళకి రకరకాల పథకాలు ఉన్నాయి.
ఉమ్.
ఇది అది అని కాదు. మరి ఎన్ని స్కీములు మన ఇల్లు ఇస్తున్నారు, ఎప్పుడన్నా ఇచ్చారా? ఏనాడన్నా ఉందా? ఎంతమంది ని నిరుపేదలు ఇవాళ ఇల్లు ఇల్లు కోసం మనం మా ఊరు సైడ్ వెళ్తే, మా సొంత ఊరికి వెళ్ళి వెళ్తే ఆ ఇల్లు చూస్తుంటే ఎంత ఒక కాలనీ లాగా ఉందన్నమాట.
ఉమ్.
జగనన్న కాలనీ అంటే అసలు ఎంత సుందరవందంగా ఉందో చూడటానికే కళ్ళు చాలట్లా, అంత ఇదిగా ఉన్నాయి. ఎప్పుడు లేదండి ఈ ప్రభుత్వంలో ఉన్న పథకాలు ఏనాడు chandrababu దగ్గర చెప్పుకోవడానికి ఏమి లేవు.
ఉమ్.
ఎప్పుడన్నా ఉందా? ఏదన్నా ఒకటి చెబుతారా? చెప్పండి. ఏమి లేదు. ఏ ఏముంటాయి? కాకపోతే పసుపు కుంకుమ అనేది ఒకటి వేసాడు, అది కూడా ఏముంది, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి. అది కూడా జన్మభూమి కమిటీల్లో ఎవరైతే వాళ్ళ వాళ్ళ యొక్క మనుషులు ఉన్నారో వాళ్ళు వాళ్ళ పెత్తనం ద్వారా వాళ్ళు చెబితేనే పని జరిగింది, లేకపోతే లేదు.
ఉమ్. ఉమ్.
దానిలో కూడా అందాకెందుకంటే మాకు అన్యాయం జరిగింది.
ఉమ్.
ఆ ప్రభుత్వంలో ఉండగా మాదే పొలం కబ్జా జరిగితే మమ్మల్ని కనీసం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తే కనీసం కొంచెం కూడా మాకు న్యాయం జరగల.
ఉమ్.
అదేమంటే నువ్వు వైసీపీ పార్టీవి అని చెప్పేసి వాళ్ళు మా మీద దౌర్జన్యానికి వచ్చి మా పొలాన్ని లాగేసుకున్నారు టీడీపీ కార్య కార్యకర్తలు రేపల్లె దగ్గర.
ఉమ్. ఎక్కడ? ఉమ్.
అంత దౌర్జన్యాలు చేసిన పా పార్టీ అండి అది.
జగ జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగుందంటారా మరి ఇప్పుడు?
చాలా బాగుందండి, వందకు వంద.
ఎలాంటి ఇబ్బందులు?
ఇప్పుడు నూట డెబ్బై అయితే నూట డెబ్బై అని ఎందుకు చెప్పుకుంటున్నాం మనము?
ఉమ్.
మనలో దమ్ము ధైర్యం ఉంది, చెప్పుకోగలిగే ఇది ఉంది.
ఉమ్.
నేనేమంటున్నాను, చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, నేను నీకు మంచి చేస్తేనే నాకు ఓటేయమని అడుగుతున్నారు.
ఉమ్.
ఆ దమ్ము ధైర్యం వాళ్ళకు ఉందండి?
ఉమ్.
లేదు.
అది చెప్పగలిగే దమ్ము ధైర్యం వాళ్ళకి లేదు. ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు చెప్ చెప్పడం అంటే అంత అంత ఈ ఆషామాషి కాదు. చెప్పాలంటే కూడా ఒక ఒక గట్స్ కావాలి. ఆ గట్స్ మన జగన్మోహన్ రెడ్డి గారిలో ఉన్నాయి. యువ నాయకుడు, సత్తా ఉన్నవాడు, ఏదైనా చేయగలడు. ఆ దమ్ము తా ఎక్కడి నుండి వచ్చింది అది? ఆ తండ్రి నుండి కునుకు పుట్టుకున్నాడు. ఏం చేయాలి ఏంటనేది ఆయన ఒక అడుగెత్తి నాలుగు అడుగులు ముందుకేసి ఎంతో విధిగా చేసాడు. అమ్మ ఆ తాతలు తాతలకి అవ్వలకి ఎన్ని పెన్షన్ అంటే అసలు ఎంత దా దారుణంగా ఉండేదన్నమాట. లైన్లో నిలబడి ఆ డబ్బులు వాళ్ళు రాలేదని తిరిగి వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది లేదు, మన ఇంటి ముందుకు వచ్చి బెల్లు కొట్టి లేకపోతే గేటు కొట్టి నిద్ర లేవకముందే కళ్ళు నలుపుకుంటూ తీసుకునేవాళ్ళు. అలాంటి పరిపాలన మన జగనన్న సాగిస్తున్నాడు.
మళ్ళీ జగన్ వస్తే బాగుంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్కి జగన్ గారు వస్తే మన జీవితాలు బాగుపడతాయి. పేదల ముందు పేద ప్రజలు అనేవాళ్ళు అన్నం తింటారు, చాలా బాగుంటుంది.
జగన్ ప్రభుత్వం బాగానే ఉంది. నాకు పెన్షన్ వస్తుంది, నెల నెలకు మూడు వేలు వస్తుంది.
ఎంత వస్తుంది? హ్మ్.
మాకు ఇబ్బంది లేకుండా బాగానే జరుగుతుంది. మళ్ళీ జగనే కావాలని మేము అనుకుంటున్నాం.
ఇంతకుముందు గతంలో chandrababu కంటే బెటర్గా ఉందా?
chandrababu కంటే బెటరు.
బెటర్ ఉందా?
మరి అప్పుడు ఇప్పుడు ఇంటికి వచ్చి పింఛన్ ఇస్తున్నారు, అప్పుడు అక్కడ తీసుకోవాల్సి
ఆ! నిజంగా వస్తుర్రా వాలంటీర్లు ఇంటికి? హ్మ్.
ఇంటి ఇంటికి వచ్చి ఇస్తున్నారుగా.
హ్మ్.
ఒకటో తారీఖే పొద్దు ఒకటో తారీఖు ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
హ్మ్.
మరి మాకు మేలుగానే బాగుంది.
మళ్ళా గెలుస్తే నాలుగు వేలు ఇస్తా, నాలుగు వేలు ఇస్తా అని చెప్తున్నాడు కదా!
మళ్ళా గెలిస్తే మాకు
నమ్ముతారా జగన్ని?
నమ్ముతాం, గ్యారంటీగా నమ్ముతాం.
హ్మ్.
జగనే రావాలి మళ్ళా.
హ్మ్. ఏమేమి ఇంకా ఏమేమి వస్తున్నాయి సంక్షేమ పథకాలు మీ ఇంట్లో?
మాకు అది మేము పెద్దవాళ్ళం కదా, మా ఇద్దరికి అదే వస్తుంది.
మీ ఇంటి పిల్లలకు అమ్మ ఒడి అలాంటివి ఏమైనా వస్తున్నాయా?
మా పిల్లలకి ఆ అమ్మఒడి, మా పిల్లోడికి అమ్మఒడి వస్తుంది పిల్లలకి
హ్మ్. జగన్‌కి మళ్ళా ఓటేస్తావా?
గ్యారంటీగా, గ్యారంటీ
గ్యారంటీగా. మళ్ళా గెలిపించుకుంటారా జగన్ని?
గ్యారంటీగా తప్పకుండా గ్యారంటీ జగనే గెలిపించుకుంటాం.
chandrababu వద్దు.
ఎందుకు మరి ఆయన పథకాలు ఇవ్వడుగా, పథకాలు ఇవ్వనప్పుడు ఎందుకండి?
హ్మ్. ఆ! హ్మ్.
అది
పథకాలు జగన్ గారు బాగా ఇస్తారు.
బాగా ఇస్తా ఇచ్చాడుగా, ఇస్తున్నాడు, ఇచ్చి ఇంకా ఇస్తాడు.
హ్మ్. ఈ నెల వచ్చిందా పింఛన్?
వచ్చిందిగా మనం మా ఒకటో తారీఖు వచ్చిందిగా,
హ్మ్. ఒకటో తారీఖు ఎన్ని గంటలకు వచ్చి ఇచ్చిపోయారు?
మాకు ఆరు గంటలకల్లా వచ్చింది అమ్మాయి.
నిజంగా ఇస్తుర్రా వాలంటీర్ పొద్దునే?
నిజంగా ఇస్తానంటే అరే
హ్మ్.
ఏడు గంటలకు లోపల ఇచ్చిపోతుంది ఆ అమ్మాయి.
హ్మ్. క్యాష్ ఇచ్చిపోతారా? అకౌంట్
క్యాషే, క్యాష్ కాకుండా
అకౌంట్లో ఇట్లా వేసిపోతారా? క్యాష్ క్యాష్ ఇచ్చిపోతారు.
అకౌంట్లో క్యాష్ ఇచ్చిపోతున్నారు.
మంచిగా ఉంది.
మంచి బ్రహ్మాండంగా ఉంది.
మళ్ళీ జగన్ కోటేస్తావు. మళ్ళీ జగన్కే.
జగన్కే నా ఓటు.